చూట్టానికి మినీ టవర్లా కనిపిస్తున్న ఈయన పేరు Sultan Kosen. వెయ్యి మందున్న చోట కూడా చెయ్యెత్తకుండానే గుర్తుపట్టేయొచ్చు. ఎందుకంటే అతను ఈ ప్రపంచంలోనే tallest man, eight feet three inches. ఈయనేం డిఫరెంట్ కాదు, మన్లాగే. కాకపోతే ఈయన చేసే పనులే కాస్త డిఫరెంట్గా అనిపిస్తాయి. ఎందుకంటే సపోజ్ మనమో రెస్టారెంట్కి వెళ్ళాలనుకోండి, మనమైతే నార్మల్గా వెళ్ళిపోతాం. కానీ ఈయనలా కాదే. లిఫ్ట్లో అయితే మరీ దారుణం. తొమ్మిది అడుగులు ఉండే లిఫ్ట్ అంటే కష్టమే కదా. కార్ ఎక్కాలంటే అదో ఇన్స్టాల్మెంట్ ప్రాసెస్. ఇక తన షూ, వేసుకునే డ్రెస్సులు స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాడు. ఇలాంటివన్నీ చూసేవారికి కాస్త డిఫరెంట్గా కనిపిస్తాయన్నమాట. చూసేవంటే ఎలాగో చూసేస్తాం, మరి చూడలేనివి అదేనండి రొమాన్స్, సెక్స్ వగేరా అన్నమాట. చాలామంది కొసేన్కి సలహా ఇచ్చారట, సేమ్ నీ అంత హైటున్న అమ్మాయితోనే రొమాన్స్ చెయ్యి, లేదంటే అది ఇది చెయ్యాలంటే కష్టమైపోద్ది అని. గంతకు తగ్గ బొంత అంటే దొరకాలి కదా. ఇంకా అదృష్టమేంటంటే ఫైవ్ ఫీట్ నైన్ ఇంచెస్ అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ సాగిస్తున్నాడు. ప్రపంచంలోనే అతి పొడవైన అబ్బాయిన్నట్టే అమ్మాయి కూడా ఉండాలి కదా. అల్సిన్ silva. ఈ పొడుగుకాళ్ల బ్రెజిల్ సుందరి ఎత్తు సిక్స్ ఫీట్ నైన్ ఇంచెస్. పొరపాటున బస్సెక్కిందా బుక్ అయినట్టే. ఈమె వేసుకునే బట్టలు ప్రత్యేకంగా డిజైన్ చేయించుకుంటుంది. సిల్వాకి లవ్ స్టోరీ కూడా ఉంది. తన చిన్ననాటి ఫ్రెండైన ఫ్రాన్స్నాల్డో డిసెల్వాతో లవ్, ఎంగేజ్మెంట్, మ్యారేజ్ ఇంకా అన్నీ కమిట్ అయిపోయింది. అన్నట్లు ఈయన హైట్ కేవలం ఐదడుగుల నాలుగంగుళాలు. ఇక వీళ్ళు రొమాన్స్ చేసుకోవడానికి బెడ్ కూడా పొడవుగానే సెట్ చేసుకున్నారు. పెళ్లి వరకు ఓకే, కాని పిల్లల్ని మాత్రం కనదట. ఏమంటా అంటే దత్తత తీసుకుంటాను అంటుంది. అంతేలేండి, పొడుగు పొడుగు కలిస్తే పొడుగవుతుంది, కాని పొడుగు పొట్టి కలిస్తే అవుతుందా? ఈ పొడుగు వాళ్ల గోల అటుంచితే ఈ వరల్డ్లోనే పొట్టివాళ్ల సంగతేంటి? వాళ్ళు కూడా ఉన్నారు. Chandra Bahadur Dangi, shortest man in the world, కేవలం వన్ ఫీట్ టెన్ ఇంచెస్. అంటే మనం ఇంట్లో ఉపయోగించే వాటర్ can అంతా. నేపాల్లో ఓ మారుమూల ప్రాంతంలో పుట్టి గిన్నీస్ బుక్ ఎక్కాడు. పొట్టిగా పుట్టాననో ఏంటో డాంగి పెళ్లి జోలికి పోలేదు. ఒకవేళ పెళ్లి చేసుకోవాలన్నా అతని హైట్ అమ్మాయి దొరుకుతుందంటారా? అలా దొరికితే వింతే. ఇంకో వింతేంటంటే అతి పొట్టిగా ఉన్న డాంగిని కలుసుకోవడానికి అతి పొడవైన Sultan Kosen బయలుదేరాడట. వీళ్ళిద్దరూ కలిస్తే చూడాలని చాలామంది అనుకుంటున్నారు. గిన్నీస్ బుక్ వీళ్ళిద్దర్నీ కలిపి మరో రికార్డ్ క్రియేట్ చేసింది. ఇకపోతే ప్రపంచంలోనే అతి పొట్టి మహిళ jyoti amge, రెండడుగుల అరంగులం. ఈ చిట్టి jyothi కూడా గిన్నీస్ బుక్లో పేరు నమోదు చేసింది. ఈమె కాస్ట్యూమ్సే కాదు, కారు కూడా స్పెషల్గా డిజైన్ చేసిందే. jyoti amge అందరిలాగే స్కూల్కి వెళ్లి చదువుకుంది. స్కూల్లో తన డెస్క్, బెంచ్ కూడా ప్రత్యేకంగా చేయించుకుందే. jyothi మాట్లాడుతుంటే చిలక పలికినట్టే ఉంటుంది. అందుకేనేమో బీజేపీ వాళ్ళు ఎలక్షన్స్ కోసం తన్ని ఎత్తుకొని మరీ తీసుకుపోయారు. jyothi హైట్ తక్కువైనా సినిమా, టీవీల్లో కూడా పాపులర్ అయింది. అంతేనా, అమెరికన్ హారర్ స్టోరీ అనే అమెరికన్ టీవీ షోలో కూడా యాక్ట్ చేసింది. ఇదంతా ఆమె హైట్కున్న క్రేజ్ వల్లే.